నమస్కారం. ప్రపంచ మానవుల్లారా, జూన్ ఐదవ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనుషులందరూ ఎక్కడలేని హడావిడి చేస్తుంటారు. తామే ప్రకృతిని ఉద్ధరిస్తున్నట్టు, తామే పంచభూతాలను రక్షిస్తున్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారు ఈ ఒక్కరోజు. వాస్తవానికి ఆ పంచభూతాలతోటి నిర్మితమైనటువంటి శరీరాన్ని కలిగి ఉన్న మనుషులు పంచభూతాల చేతుల్లో ఆధారపడి నివసించే వాళ్ళు అనే విషయాన్ని వాళ్ళు గమనించుకోవాలి. కాబట్టి ఇకనైనా ప్రకృతి లేనిది మనం లేము, ప్రకృతి లేనిది జీవజాలము లేదు అనే విషయాల్ని గమనించుకొని ప్రకృతిని గౌరవించాలి, ప్రేమించాలి, ప్రకృతి పర్యావరణ రక్షణ కోసం కృషి చేయాలి. ఎందుకంటే పర్యావరణం లేకపోతే మానవ జాతితో పాటు సమస్త జీవజాతి మనుగడ లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రకృతిని గౌరవిద్దాం, ప్రేమిద్దాం. ధన్యవాదాలు.